GHMC Kapra circle deputy commissioner గారికి నమస్కరించి తెలియజేయనిది, ఇది AS రావు నగర్ డివిజన్లోని మన వార్డు కార్యాలయము. కింద మీ సేవ, పైన MLA camp కార్యాలయం, ఉప్పల్ MLA camp కార్యాలయం కూడా ఉన్నది. ఇక్కడ కొమ్మే కదా అని వదిలేయడం వల్ల మొత్తం కొమ్మ మొత్తం ఈ గ్రిల్లును మొత్తం ఊడబెరికేసింది. అది పక్కన ఆంతే ప్రమాదకరమైన, కళ్ళకు కానీ గుచ్చుకపోతే చాలా ప్రమాదకరంగా నోరు తెరిచినట్టు ఉన్నది ఈ గ్రిల్లు. కాబట్టి మరి అధికారులు దృష్టి పడలేదా, పడ్డా చెట్టే కదా దానికి ఎందుకులే అన్నట్టుగా నిర్లిప్తత ధోరణ అర్థం కాలేదు. ఇకనైనా అధికారులు దృష్టి సారించి వెల్డింగ్ మాదిరిగా కొమ్మకు అతకపోయిన కొమ్మను చీల్చుకొని అతకపోయిన గ్రిల్ను తొలగించి చర్యలు చేపట్టాలని, అదేవిధంగా ఈ తొలగిన గ్రిల్లును నిర్మించాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.